ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన 5 విషయాలు, లేదంటే లక్ష్మీ ఆగ్రహం తప్పదు అని మన జ్యోతిష శాస్త్రాలు చెప్తూ ఉన్నారు. మనలో చాలామందికి ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు పాటించినా సమస్యలు తీరట్లేదని బాధపడుతూ ఉంటారు. సరైన పద్ధతులను తెలుసుకోకుండా మీరు ఎన్ని పూజలు చేసినా మీ పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి కోట అనేది ఉంటుంది. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో, ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. లేదంటే పుణ్యానికి బదులుగా ఎన్నో కష్టాలు, పాపాలు ఏర్పడతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, తులసి మొక్క ఉన్న ప్రదేశంలో సమస్త దేవతలు అలాగే పుణ్యతీర్థాలు కొలువై ఉంటాయి. కాబట్టి తులసి మొక్కను చాలా జాగ్రత్తగా పూజించాలి. పూజలో ఎలాంటి లోపాలున్నా దేవతలకు ఆగ్రహం వస్తుంది. ఇంతటి పవిత్రమైన తులసి మొక్కను ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ పెంచుకోవాలి. మురికిగా ఉన్న ప్రదేశాల్లో తులసి మొక్కను పెంచకూడదు. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు తప్పనిసరిగా నీళ్లు పోయాలి. తులసి మొక్కకు నీళ్లు పోసేటప్పుడు మీ శరీరాన్ని కప్పుకొని తులసికి నీళ్లు పోయాలి. అప్పుడు మాత్రమే తులసిమాత ఆశీర్వాదం దక్కుతుంది. తులసి మొక్కను పూజించేవారు ప్రతిరోజు తప్పనిసరిగా సంధ్యాదీపం వెలిగించాలి. ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసి తులసి కోటలో దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతి ఇంట్లో ఒక తులసి మొక్క మాత్రమే ఉండాలి. 2 తులసి మొక్కలు ఒకే చోట ఉండకూడదు. ఒకవేళ ఎక్కువ మొక్కలు ఉంచాలనుకుంటే బేసి సంఖ్యలో ఉండేలా చేసుకోండి. ఒక తులసి మొక్కను పెంచేవారు తులసి మొక్కను భూమిలో నాటకూడదు. ఒక శుభ్రమైన కుండీలో మాత్రమే తులసి మొక్కను పెంచుకోవాలి. తులసి మొక్క వాడిపోకుండా జాగ్రత్తగా తెలుసుకోవాలి. తులసి మొక్క వాడిపోయినా లేదా ఎండిపోయినా వెంటనే తీసేసి కొత్త మొక్కను నాటుకోవాలి. లేదంటే మీ ఇంటికి దురదృష్టం ఏర్పడుతుంది. ప్రతి శుక్రవారం తులసి కోటకు పసుపు కుంకుమలు రాసి పుష్పాలతో పూజించి తులసి మొక్కపై అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. ఏ ఇంట్లో అయితే తులసి కోట ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే వ్యాపారాలు చేసేవారు కూడా మీ వ్యాపార స్థలం ఒక చిన్న తులసి మొక్కను పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలు ఏర్పడకుండా అధిక లాభాలు చేకూరుతాయి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి మొక్కను ముట్టుకోకూడదు. తులసి దళాలను కొయ్యకూడదు కూడా ఎవ్వరూ కూడా. ఇక ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో ఆ ఇంటి యజమాని ప్రతిరోజు తప్పనిసరిగా తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేయాలి. తులసి మొక్కకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణలు చేస్తే దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదులు స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. బంగారు కాసులతో విష్ణుమూర్తిని పూజించినా సరే స్వామివారికి తృప్తి కలగటం, కానీ విష్ణుమూర్తికి ఒక తులసి దళాన్ని సమర్పిస్తే చాలా చాలు, విష్ణుమూర్తి ఎంతో సంతృప్తి చెంది కోరిన వరాలను ప్రసాదిస్తాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం దక్కుతుంది. పూజలో ఉపయోగించిన తులసి దళాలను మీ బీరువాలో పెట్టుకుంటే ధన సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ జాతకంలో దురదృష్టం వెంటాడుతుంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు సమర్పించి 5 ప్రదక్షిణలు చేయండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తులసి మొక్కకు నమస్కారం చేసి వెళ్తే పనుల్లో ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు. అదృష్టం వెన్నంటే ఉంటుంది. కొన్ని ముఖ్యమైన రోజుల్లో తులసి ఆకుల్ని పొరపాటును కూడా కొయ్యకూడదు. అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, అలాగే ఆదివారం, ఈ 5 తిథుల్లో తులసి దళాల్ని కొయ్యకూడదు. ఒక్క ఆదివారం రోజున మాత్రం తులసి మొక్కను పూజించకూడదు. ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. ఎండిన తులసి ఆకులను పడేయకుండా ఆ తులసి ఆకులను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇక మీ ఇంటికి పుష్కలంగా డబ్బు అనేది చేకూరుతుంది. అయితే మనలో చాలామంది పూజ కోసం తులసి దళాలు లేవని బాధపడతారు. కానీ ఎవరైతే తులసి దళాలు అందుబాటులో ఉంటాయో అలాంటి వారు తులసి ఆకులను ఎవరికైనా దానం చేస్తే 10,000 గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట. ఎవరైతే ప్రతినిత్యం విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తారో అలాంటి వారికి 1,00,000 అశ్వమేధ యోగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందంట. ఖచ్చితంగా లభిస్తుందని మన శాస్త్రం వివరిస్తుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో కొంచెం పసుపు వేసి తులసి మొక్కకు ఆ పసుపు నీటిని పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది.
పూజలో ఉపయోగించిన తులసి ఆకులు 3 రాత్రుల వరకు పవిత్రంగానే ఉంటాయి. కాబట్టి ఆ తులసి ఆకులను మరలా ఉపయోగించుకోవచ్చు. ఇక దక్షిణ దిశలో మాత్రం తులసి మొక్కను పెంచకూడదు. హిందువులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ప్రతి ఇంట్లో తులసి కోట ఉండాల్సిందే. దక్షిణ దిశలో తులసి మొక్క ఉంటే మీ కుటుంబానికి కలిసి రాదు. కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంట్లో పెంచుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది. ఇక స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. లేదంటే తులసి మొక్క ఎండిపోతుంది. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో తులసి మొక్క దగ్గరకు వెళ్ళకూడదు. ఆ ప్రదేశంలో కూడా నిలబడకూడదు. లేదంటే మైల దోషం ఏర్పడుతుంది. తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో తులసి మొక్క ఉంటే కుటుంబంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో సమస్యలే ఉండవు. ఏదైనా తీవ్రమైన సమస్యతో బాధపడుతుంటే తులసి మొక్క ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. ఏ మంత్రం? ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. తులసి కోటను ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. రాలిన తులసి ఆకులను చెత్తబుట్టలో పడేయకుండా ప్రదేశంలో పడేయాలి. లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. అలా చేయకపోతే మీ ఇంటికి వాస్తు దోషాలు అనేది ఏర్పడతాయి. ప్లాస్టిక్ కుండీలో తులసి మొక్కను పెంచకూడదు. మట్టి కుండీలో మాత్రమే తులసి మొక్కను పెంచుకోవాలి. మీ మనసు ప్రశాంతంగా లేకపోతే ఒక 5 నిమిషాల పాటు తులసి మొక్క ముందు కూర్చొని ఓంకారం చదవండి. ఒత్తిడి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. చనిపోయిన వారి నోట్లో తులసి జలం పోస్తే వారు ఖచ్చితంగా విష్ణులోకానికి చేరుతారని నమ్మకం. అందుకే తులసి కోటను పూజించేవారు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఖచ్చితంగా తాండవిస్తుంది. తెలుసుకున్నారు కదండి, ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలా.